పైకి ఎక్కనీకి ఉంది, ఇది ఎక్కుతున్నాం. రోళ్లపాడు బర్డ్స్ శాంక్చురీకి వచ్చినాం. ఇక్కడ చూస్తేనేమో ఏ జింకలు కానీ ఏ పక్షి కానీ కనపడడం లేదు. ఎందుకో ఏమిటో తెలియదు. గడ్డి మాత్రం బ్రహ్మాండంగా ఉంది, అంతా గడ్డే. ఇప్పుడు ఇదేదో పైకి ఎక్కేది ఉంది, దీన్ని ఎక్కి ఒకసారి చూద్దాం, ఏమన్నా ఒక జింకో అర జింకో కనబడుతుందేమో.
అరే ఇప్పుడే అదో ఒక జింక ఒకటి కనపడుతుంది చూడండి, ఆ చెట్టు పక్కన ఒక్క జింక వచ్చిందబ్బా. ఎట్లా మొత్తానికి ఒక జింకను చూసినాం, వెరీ గుడ్. రోళ్లపాడు ఎక్కడుందంటే నంద్యాల నుంచి నందికొట్కూరు వెళ్ళే దారిలో గడివేముల దాటిన తర్వాత అలగనూరు రిజర్వాయర్ అని ఉంటుందండి. అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్. ఈ రిజర్వాయర్ కానుకొని ఉంటుంది ఈ మొత్తం ఈ పచ్చిక బయళ్ళన్నీ కూడాను. చాలా బాగుంటాయండి మనం చూడ్డానికి.
అసలు బాగా చూసుకో నన్ను నేనే.
ఈ గడ్డి మధ్యలో బండి మీద పోతుంటే ఆ రోడ్డు మీద ఎక్కడో ఎలాగో హాయిగా ఉందండి. ఎంత హాయి అంటే మాటల్లో వర్ణనాతీతం. Super super. జింకల కోసం ఈ పచ్చిక బయళ్ళు, ఈ గడ్డి బయళ్ళు, ఈ బీడు అంటారు దీన్ని. అంతా ఎన్నో ఎకరాలు ఉంది. జింకలు అక్కడే తమ స్థావరం ఏర్పాటు చేసుకొని అక్కడే అక్కడే ఉంటాయి. మనము వెళ్ళినప్పుడే కనిపించకపోవచ్చు, కనిపించవచ్చు. కానీ చూడ్డానికి ఈ గడ్డి అంతా ఇంకొక వేరే లెవెల్లో ఉందండి. అంతా మట్టి రోడ్డే, తార్ రోడ్డు కాదు ఇదంతా. మట్టి రోడ్డు మీదనే సైడ్కు అంతా గడ్డి, ఎటు చూసినా గడ్డి. ఆ గడ్డి తినడానికి అవి వస్తాయి.
ఆ రోడ్డు మీద బండి మీద వెళ్తా ఉంటే చూడ్డానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. చెప్పడానికి లేదండి మాటల్లో. ప్రతి ఒక్కరూ అక్కడ వెళ్ళాల్సిందే, చూడాల్సిందే. ఎంత హాయిగా అనిపిస్తుందో చూస్తే.